So good evening students. So ఈరోజు మనం వినాయక చవితి అయిపోయింది. మొన్న వినాయక విగ్రహాలు చక్కగా మనం తయారు చేసాం, మట్టి వినాయకుడు. ఏ వినాయకుడిని మనం పూజించాలి? వినాయకుడిని పూజించాలి. సో చాలామంది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన వినాయకుడిని ఉపయోగిస్తున్నారు కాబట్టి దానివలన కలిగే నష్టాలు, వాటర్ పొల్యూషన్, సాయిల్ పొల్యూషన్ ఇవన్నీ చెప్పుకున్నాం. అలాగే ఆక్వాటిక్ లైఫ్ అది కూడా డ్యామేజ్ అవుతుంది, దాని గురించి చెప్పుకున్నాం. సో వినాయక చవితి అయిపోయింది కాబట్టి ఈరోజు అసలు ఆ వినాయకుడిని మనం ఎలా నిమజ్జనం చేయాలి? సో ఈ మట్టితో చేసుకున్న వినాయకుడిని మనం నిమజ్జనం చేసే విధానం కూడా మనం ఇంట్లోనే మనం నిమజ్జనం చేసుకోవచ్చు. ఎక్కడికో మనం చెరువులకు కానీ లేకపోతే రివర్కి కానీ ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. సో చెరువులో లేదా రివర్లో నిమజ్జనం చేసే బదులు ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవచ్చు. సో చెరువులో నిమజ్జనం చేయటం వల్ల, అందరం అక్కడే నిమజ్జనం చేయటం వలన వాటర్ పొల్యూషన్ అవుతుంది. సో దాన్ని కూడా మనము నివారించాలంటే మనం ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవచ్చు. ఇంట్లో నిమజ్జనం చేసుకోవడానికి చక్కగా ఏదైతే మనం వినాయకుడిని చేసుకున్నామో దాన్ని ఒక బౌల్ తీసుకుంటాము. ఆ బౌల్లో ముందు ఆ వినాయకుడిని ఇలా ప్లేస్ చేస్తాం. ఓకేనా? మనం వాటర్ని గ్లాస్తో అలాగా కొంచెం కొంచెం వాటర్ వేయమ్మా. సో ఇలా మనం ఒక టబ్ కానీ ఏదైనా ఇంటి దగ్గర ఏది మనకి అవైలబిలిటీ ఉంటే ఆ అవైలబిలిటీ పెట్టుకొని చక్కగా దీనిలో వాటర్ని వేస్తూ ఉంటాం. అలా వాటర్ని వేస్తూ ఉంటే వేస్తూ ఉంటే మనం ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ ఉంచామనుకోండి, ఆటోమేటిక్గా మట్టితో చేసాం కాబట్టి ఇదంతా కూడా ఈజీగా ఏమవుతుంది, దీనిలో కరిగిపోవడం అనేది జరుగుతుంది. సో ఇది మనం ఇంట్లో నిమజ్జనం చేసుకునే విధానం. సో తర్వాత ఈ వాటర్ని ఏం చేయాలి? ఈ నిమజ్జనం చేసిన తర్వాత కరిగిపోయింది కదా, వినాయకుడు కరిగిపోయిన తర్వాత ఈ వాటర్ని మనం ఏం చేయాలి అంటే మళ్ళీ వాటర్ని చెరువుల్లో కానీ రివర్లో కానీ కలపకూడదు. మరి ఈ వాటర్ని ఏం చేయాలి? మన ఇంటి ఆవరణలో మొక్కలు ఉంటాయి, పెరట్లో కానీ ఎక్కడైనా మొక్కలు ఉంటాయి. సో ఆ మొక్కలు ఆ మొదల్లో ఈ వాటర్ని వేసుకున్నట్లయితే ఆ మొక్కకి వాటర్ వేసినట్టుగా ఉంటుంది, యూజ్ అవుతుంది. కాబట్టి ఇలా మనం ఇంట్లో నిమజ్జనం చేసుకొని ఆ వాటర్ని దగ్గరలో ఉన్నటువంటి మొక్కలకు వేయటం వలన మనకి ఎటువంటి పొల్యూషన్ లేకుండా ఈ వినాయక నిమజ్జనం అనేది పూర్తి చేయొచ్చు. మీరు కూడా ఇంట్లో అందరూ ఇలా చేస్తారా?
చేస్తాం sir.
Okay, very good.